హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రానున్న 2 నెలల్లో అమలు చేయబోతున్న టోటల్గా 4 పథకాలకు సంబంధించిన తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో మనకు ఫిబ్రవరి 24వ తేదీన రైతులకు సంబంధించి ఒక పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఒకటి కాదు, రెండు కాదు, టోటల్గా 62,000 మంది అర్హుల జాబితాలో పేర్లు అనేది మిస్ అనేది అయినట్లు, ఇందులో ఏ పథకం ద్వారా ఈ యొక్క 62,000 మందికి పేమెంట్ అనేది రాదు. దీనితో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరుసగా రానున్న 3 నెలల పాటు అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తేదీలతో పాటు వారికి ఎటువంటి పథకాలు అనేది అమలు చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి అప్డేట్స్ మరికొన్ని నేను మీకైతే ఇస్తూ ఉంటాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే వరుసగా రానున్న 4 నెలల్లో ఒకటి కాదు, రెండు కాదు, టోటల్ గా 3 హామీలను అమలు చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున కేబినెట్ లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ యొక్క స్కూళ్లకు సంబంధించి సెలవులు కూడా ఇవ్వబోతున్నారని దీనికి సంబంధించి అధిక మొత్తంలో విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఏడాదికి టోటల్ గా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఇవ్వటం లేదని అయితే తెలియజేయడం జరిగింది. అంటే మనకు 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి జూన్ లో ఎప్పుడైతే స్కూల్ అనేది ఓపెన్ చేస్తారో ఓపెన్ చేసిన తర్వాత రోజు నుంచి ఈ యొక్క పేమెంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు నేరుగా వేయబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే మనకు జూన్ లో ఎప్పుడైతే స్కూల్ అనేది ఓపెన్ చేస్తారో ఓపెన్ చేసిన వెంటనే విద్యార్థులు ఎంతమంది ఉన్నట్లయితే, అంటే ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నట్లయితే అంతమందికి అన్ని 15,000 రూపాయలు అనేది తల్లి యొక్క బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ అనేది చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించిన అర్హతల విషయానికి కనుక వచ్చినట్లయితే మనకు ఇప్పటికే ఎవరైతే చదువుతున్న విద్యార్థులకు సంబంధించి 75% హాజరు అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ పేమెంట్ అనేది ఖచ్చితంగా వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే పాత విద్యార్థులకి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క విద్యా సంవత్సరం కంప్లీట్ చేసుకున్న వారు ఉన్నారో వారికి మాత్రమే జూన్ లో పాఠశాలలు అనేది ఓపెన్ చేసిన వెంటనే ఇస్తారా, లేకపోతే కొత్తగా ఈ విద్యా సంవత్సరంలో జాయిన్ అయిన వారికి కూడా అందజేస్తారా అనే దానికి సంబంధించిన అప్డేట్ మనకైతే ప్రస్తుతానికైతే లేదు. దీనికి సంబంధించి విధి విధానాలు అనేది వచ్చిన తర్వాత మాత్రమే మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అంటే కొత్తగా జాయిన్ అనేది అయిన వారికి కూడా ఇస్తారా, లేకపోతే పాత వారికి కూడా ఇస్తారా అంటే దీనికి సంబంధించి అప్డేట్ అయితే ప్రస్తుతానికైతే లేదు. అంటే 1వ తరగతిలో జాయిన్ అయిన వారికి కూడా అందజేస్తారా లేదా అనే దానికి సంబంధించి అటువంటి అప్డేట్ ప్రస్తుతానికైతే లేదు. కాబట్టి talliki vandanam పథకానికి సంబంధించి మాత్రం జూన్ లో ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించిన పాఠశాలలో ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. అయితే ఇప్పటికే ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు 2 విడతలుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ ఇస్తారని కొంతమంది అయితే అడుగుతున్నారు. అంటే మొదటి విడతలో 7,500 రూపాయలు, అలాగే మరొక విడతలో 7,500 రూపాయలు ఇస్తారని కొంతమంది అయితే అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఒకే విడతలో పేమెంట్ వచ్చేదానికి ఛాన్స్ ఉన్నట్లు కూడా మరి కొంతమంది అయితే అంటున్నారు. అయితే ప్రస్తుతానికి భారీ మొత్తంలో ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి పేమెంట్ అనేది ఇవ్వాలి. కాబట్టి నాకు తెలిసినంత వరకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే 2 విడతలుగా విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు 7,500 రూపాయల చొప్పున విద్యార్థులకు సంబంధించిన పేమెంట్ అనేది 2 విడతలుగా విడుదల చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది మనకు ఈ యొక్క స్కూల్ ఓపెన్ చేసిన వెంటనే ఈ యొక్క పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు.
అలాగే మనకు ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి కూడా ఇప్పటికే చాలా సార్లు పెండింగ్ లో పడడం జరిగింది కాబట్టి జూలై నాటికి టోటల్ గా ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించిన నియామక పత్రాలు అనేది లబ్ధిదారులకు సంబంధించి అందజేసి స్కూళ్ళు ఓపెన్ అనేది అయిన వెంటనే వారికి సంబంధించిన జాయినింగ్ ఆర్డర్లు కూడా అందజేసే విధంగా చర్యలు అనేది రానున్న 3 నెలలు అయితే చేయబోతున్నారు. ఇకపోతే రైతులకు సంబంధించిన 2 కీలక అప్డేట్ల గురించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, అలాగే ఇంకొకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా annadata sukhibhava పథకానికి సంబంధించి మనకు మే నెలలో రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే మనకు టోటల్ గా మొదటి విడతలో 10,000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో పడేదానికి మొదటి విడత హైయెస్ట్ అమౌంట్ పడేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మిగిలిన 2 విడతలకు సంబంధించిన అమౌంట్ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ యొక్క 10,000 రూపాయలు అనేది మనకైతే అందజేయడం జరుగుతుంది. వీలైనంత వరకు మొదటి విడత మాత్రం భారీగా అమౌంట్ ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. మనకు మే నెలలో మాత్రం annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు. ఇంకా టోటల్ గా 3 నెలలు అనేది annadata sukhibhava పథకానికి సంబంధించిన టైం అనేది ఉంది కాబట్టి వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హుల జాబితా సిద్ధం చేయడానికి లిస్ట్ అనేది ప్రిపేర్ అనేది చేయడంతో పాటు రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి కూడా ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే దీనికన్నా ముందుగా annadata sukhibhava పథకానికి సంబంధించిన రైతులకు ఎలిజిబిలిటీ అనేది రావాలంటే తప్పనిసరిగా ప్రతి రైతు వారికి సంబంధించిన పంట పొలాలకు సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ లో వారు నమోదు అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలని అయితే తెలియజేశారు. ఈ క్రాప్ లో ఎవరి యొక్క వివరాలు అనేది నమోదు అనేది అయి ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వారికి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా పంట అనేది వేసుంటే మాత్రమే వారికి ఈ యొక్క సీజన్ కి సంబంధించిన పేమెంట్ మనకైతే రావడం జరుగుతుంది. వారు ఎటువంటి పంట అనేది వేయకుండా పంట పొలాలు అనేది ఖాళీగా కనుక వదిలేసినట్లయితే వారికి ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. ఎందుకంటే వారికి ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన సాయం అనేది వారు పంట అనేది వేసుకోవడం కోసం ఈ యొక్క ఖర్చుల కోసం మాత్రమే అమౌంట్ అనేది ఇస్తున్నారు కాబట్టి వారు ఎటువంటి పంట అనేది వేయకపోయినట్లయితే మాత్రం వారికి ఖచ్చితంగా ఈ యొక్క పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరుగుతుంది. ఇది annadata sukhibhava పథకానికి సంబంధించి. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న PM Kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు 18 విడతల సాయాన్ని అయితే అందజేశారు కాబట్టి మనకు 19వ విడత సాయం అనేది ఈ నెల 24వ తేదీన ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లో పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతుండగా ఈ యొక్క పథకాన్ని బీహార్ నుంచి ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. ఈ నెల 24వ తేదీన PM Kisan పథకానికి సంబంధించిన రిలీజ్ తేదీని కూడా త్వరలో ప్రకటించబోతున్నట్లు మనకు 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం అందజేస్తున్నారు కాబట్టి ఈ నెల 24వ తేదీన 19వ విడత సాయాన్ని మాత్రం మనకు అందజేసే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు, అది కూడా బీహార్ నుంచి ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. అయితే మనకు ఈ నెల 15వ తేదీ కన్నా ముందుగా కానీ లేదా 20వ తేదీ కన్నా ముందుగా ఎవరైతే PM Kisan website లో కానీ లేదా సిఎస్సి సెంటర్ల ద్వారా కానీ లేదా మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేదా మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా కానీ ఖచ్చితంగా PM Kisan పథకానికి సంబంధించి eKYC ఎవరైతే చేసుకుని ఉంటారో అంటే వారి యొక్క మొబైల్ నంబర్ కానీ లేదా ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి వారికి సంబంధించిన వచ్చిన ఓటీపీని కనుక ఎంటర్ చేసినట్లయితే వారికి eKYC అనేది అయితే కంప్లీట్ అనేది అయితే అవుతుంది. ఈ విధంగా ఎవరైతే eKYC అనేది కంప్లీట్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే 19వ విడత సాయం రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ కావడం జరుగుతుంది.
ఈ మధ్య కాలంలో మనకు PM Kisan పథకానికి సంబంధించిన సాయం అనేది 10,000 రూపాయలకు పెంచబోతున్నట్లు అధిక మొత్తంలో ఈ యొక్క న్యూస్ అనేది రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి PM Kisan పథకానికి సంబంధించి 6,000 రూపాయలు మాత్రమే అయితే అందజేస్తున్నారు, 10,000 రూపాయలకైతే పెంచలేదు. అలాగే PM Kisan పథకానికి సంబంధించిన లిస్టు కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి టోటల్ గా 41,84,000 మందికి సంబంధించిన లిస్టులో పేర్లు అనేది ఉండగా ప్రస్తుతం 41,22,000 మందికి మాత్రమే ఈ యొక్క పేమెంట్ అనేది అయితే అందజేస్తున్నారు. అంటే దాదాపుగా 62,000 మందికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరిగింది. వివిధ దశల్లో వారికి సంబంధించిన ఇనెలిజిబిలిటీ అనేది వచ్చినా వారికి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసినా ఇంకా వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది కాకపోవడం, లిస్ట్ అనేది క్లియర్ అనేది కాకపోవడంతో 62,000 మందికి సంబంధించిన పేర్లు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. త్వరలోనే వీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేయడంతో వారికి ఎలిజిబిలిటీ వచ్చే విధంగా చర్యలు చేపడతామని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఈ నెల 24వ తేదీన మాత్రం PM Kisan పథకానికి సంబంధించిన 19వ విడత సాయం అనేది అయితే అందజేయబోతున్నారు. ప్రతి రైతు తప్పనిసరిగా PM Kisan సంబంధించి మీరు eKYC అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే 2,000 రూపాయలు అనేది ఈ నెల 24వ తేదీన అయితే రావడం జరుగుతుంది. ఇది మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. ఈ నెల 24వ తేదీన PM Kisan కి సంబంధించిన 19వ విడత పేమెంట్ అయితే రాబోతుంది. అలాగే PM Kisan పథకానికి సంబంధించి మనకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి సంబంధించి కూడా ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు PM Kisan పథకానికి సంబంధించిన అర్హతల్లో స్వల్ప మార్పులు అనేది చేయబోతున్నట్లు, కొత్త దరఖాస్తులు ఎవరైతే చేసుకోబోతున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క రూల్స్ అనేది వర్తింప చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక మీదట PM Kisan పథకానికి సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోబోతున్నారో అటువంటి వారందరికీ ప్రత్యేకంగా ఒక ఐడి అనేది ఇవ్వబోతున్నట్లు, ఈ యొక్క ఐడి అనేది క్రియేట్ అనేది అయిన తర్వాత మాత్రమే వారికి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ యొక్క ఐడి ద్వారా తప్పనిసరిగా రైతుకి సంబంధించిన అన్ని రకాల మానిటరింగ్ అయితే చేయబోతున్నట్లు, ఎందుకు వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది, వారికి పథకం అనేది వర్తింప చేస్తున్నారా లేదా, ఈ యొక్క ఐడి ద్వారా వారు రైతులు ఎటువంటి పథకాలకు అప్లై అనేది చేసుకోవడం జరిగింది, ఎంత మేర పంట పొలాలు అనేది కలిగి ఉన్నారు, ఎటువంటి పంటలు అనేది వేశారు అనే విధంగా దీనికి సంబంధించిన మానిటరింగ్ వ్యవస్థను తీసుకురాబోతున్నట్లు, తప్పనిసరిగా ప్రతి రైతుకు ఒక ఐడి కార్డు అనేది క్రియేట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం PM Kisan పథకానికి సంబంధించిన 19వ విడత సాయం మాత్రం ఈ నెల 24వ తేదీన అయితే విడుదల చేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.